ఇకనైనా మీ పద్ధతి మార్చుకోకపోతే చెల్లించుకోక తప్పదు తగిన మూల్యం. డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ హెచ్చరిక. ఆంధ్ర రాష్ట్రంలోని నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో ఇటీవల నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ రూప్ కుమార్ యాదవ్ మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడడం జరిగింది. మాటకొస్తే ఆరు సార్లు ఆరు సార్లు అని గొప్పలు చెప్పుకునే ప్రసన్నకి ఒక మహిళా ఎమ్మెల్యేపై ఇష్టం వచ్చినట్టు వ్యక్తిగత దూషణలు చేయటం ఆరు సార్లు గెలిచిన శాసనసభ్యులకి తగునా? ఇది సంస్కారమేనా అని వారు ప్రశ్నించారు. కొంతమంది YCP నాయకులు మా నాయకుల ఇండ్లను ఏదో చేస్తామని నోటుకొచ్చినట్టు అనటం సరికాదని, దమ్ము ధైర్యం ఉంటే వచ్చి కూల్చమని సవాల్ చేశారు.
అందరికీ నమస్కారం. ఈ మధ్య గత వారం రోజులుగా నెల్లూరులోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారి తీసినటువంటి పరిస్థితులు మనం అందరం చూసాం. ఈరోజు కూడా దానికి సంబంధించి నల్లపరెడ్డి పైసలన్నా నల్లపరెడ్డి పైసలన్నా మరికొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాత్రికేయుల సమావేశం పెట్టి సిగ్గు ఎగ్గు లేకుండా సిగ్గు ఎగ్గు లేకుండా మాట్లాడడం జరిగింది. నేను ఒక ప్రశ్న అడగబోయే ముందు ఆ కుటుంబ సభ్యుల్ని క్షమించమని కోరుకుంటూ, ఇదే పైసలన్న ఆ కుటుంబ సభ్యులు కానీ రాజకీయాల్లోకి వచ్చుంటే మహిళలు, వారి తల్లిగారో వారి శ్రీమతి గారో రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో వచ్చినప్పుడు కొంతమంది పనికి మాలిన వెధవలుడైనా ఈ పైసలన్న మాట్లాడి మాట్లాడితే వీళ్ళు తట్టుకునే వాళ్ళ అని అడుగుతున్నా. ఆయన పక్కన ఇంకొక ఆయన మంగళం సీనో, నెల్లూరు మంగళం సీనో, నెల్లూరు మంగళం సీనో అలియాస్ అనిల్ కుమార్ ఏం మాట్లాడలా ప్రసన్న కొద్దిగా మాట్లాడాడు. నిన్ను కూడా అడుగుతున్నా, నా రక్త సంబంధికుడు అని అడుగుతున్నా, మా వదినని క్షమించమని ముందుగా కోరుకుంటూ, మా వదినని క్షమించమని కోరుకుంటూ, వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చుంటే ఎవడైనా పనికి మాల ఎదవా మా వదిన గురించో వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించో మాట్లాడుంటే ఒప్పుకుంటారా అని అడుగుతున్నా. నువ్వు ఒప్పుకునేవాడివేమో కానీ నాలాంటి ఒంట్లో నెత్తురో చీము ఉండేవాడైతే ఒప్పుకునే ప్రసక్తే లేదు. అవి చిన్న మాటలు అంటే పాపం చిన్న మాటలు. నెల్లూరు జిల్లా రాజకీయాల్లోనే కాకుండా రాష్ట్ర రాజకీయాల్లో ఎమ్మెల్యే స్థాయి నాయకుడు కాదు, చిన్న సర్పంచ్, గ్రామ సర్పంచ్, వార్డు మెంబరో కూడా రాజకీయాల్లో ఉండే మహిళలనే కాదు, సగటు మహిళని కూడా మాట్లాడేదానికి ఆలోచించేసే పరిస్థితి ఉన్నటువంటి భాష ఒక పబ్లిక్ మీటింగ్లో మాట్లాడితే సిగ్గు లేకుండా దాన్ని సమర్థించుకుంటూ కొంతమంది పనికి మాలిన ఎదవలు పక్కన కూర్చొని ఈ పైసలన్నా ఇతని క్యారెక్టర్ గురించే నెల్లూరు జిల్లా ప్రజలందరికీ తెలుసు. ఎంత దారుణంగా వ్యవహరిస్తాడో. అవసరం వస్తే డబ్బుల కోసం, పైసల కోసం కాళ్ళైనా పట్టుకుంటాడు. కాకపోతే రక్తం పంచుకు పుట్టిన సొంత తమ్ముణ్ణి కూడా అనరాని మాటలు అంటాడు.